నేను పవన్ కళ్యాణ్ ఇష్టపడాలి, జనసేనలో తిరగాలి. నేను ఏ రోజు ఒక్క రోజు కూడా నా కలలో కూడా బయట కాదు, కలలో కూడా పవన్ కళ్యాణ్ నేను విమర్శించను. నా ఇంట్లో నా బెడ్రూమ్లో పవన్ కళ్యాణ్ ఫోటో ఉంటుంది, అది నా క్యారెక్టర్ అమ్మ. రేవంత్ రెడ్డి పొగిడి ఉండొచ్చు, ఎవరు నేను పొగిడొచ్చు, పవన్ కళ్యాణ్ గారిని
అంటే పవన్ కళ్యాణ్ని తక్కువ చేసి రేవంత్ రెడ్డిని పొగిడారు మీరు.
అది నువ్వు అనుకుంటే అది నీ కర్మ అమ్మ, నేను చేయలేను అది కాదు తల్లి.
మీరే పొగిడారండి, మీరే మాట్లాడారు.
నువ్వు పొగిడేటట్టు చూపించమ్మా,
కాదమ్మా,
సరే
నువ్వేదంటే అది నువ్వు
కాదు అమ్మమ్మ,
సరే, నేను నాకు నెంబర్ ఇవ్వండి, నేను పంపిస్తా.
చూపించకపోతే ఆగను ఆగనా ప్లీజ్ ప్లీజ్.
షూర్ షూర్, నేను పంపిస్తా.
ఎప్పుడు ఇప్పుడు పంపించొద్దు, ఇప్పుడు చెప్పాలి నాకు. 10 హాఫ్ అన్ అవర్ ఉంటాను తెప్పియమ్మా పవన్ కళ్యాణ్ గారు.
సరే, 100% నేను పంపిస్తా.
నేనా అప్పుడు అట్లా అనబాకమ్మా, దయచేసి ఆగమ్మా, దయచేసి ఒక క్వశ్చన్ వేసే ముందు ఒక బాధ్యత గల మీద ప్రతీకారంగం మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా.
ఇక్కడ ఇందాక 2 సార్లు.
ఒకటికి 2 సార్లు క్వశ్చన్ చేసుకొని ఏదో అడగాలి, ఏదో మీరు క్రేజ్ తెచ్చుకోవాలి, ఏదో ఏనమ్మా అన్న ఏదో మీరు క్రేజ్ తెచ్చుకొని అడగబాకండి.
మీరు మాట్లాడితే నేను మాట్లాడతా, ఏదో అడగాలని కాదు, నేను మళ్ళీ మాట్లాడుతున్నా.
భగవంతుడి మీద సాక్షిగా నేను పవన్ కళ్యాణ్ గారిని అనలేదు తల్లి, అనలేదు తల్లి, అనలేదమ్మా బంగారం, అనలేదమ్మా ప్లీజ్.
నేను చూపిస్తా అని చెప్పాను కదా, అక్కడితో వదిలేయాలి. నేను చూపిస్తా అన్నాను కదా. ఏదో అడగాలని బాధ్యత లేకుండా ఇవేం మాటలు, ఇవేం మాటలు?
అది తప్పమ్మా, అట్లా అనబాకమ్మా, నన్ను అనబాకమ్మ. నేను పవన్ కళ్యాణ్ గారి భక్తుడినమ్మా, దయచేసి ఆ మాట అనబాకమ్మా ప్లీజ్ ప్లీజ్.
నేను కాదనట్లేదు, నేను కూడా ఫ్యానే, నేను కాదన్నానా?
నేను అనలేదమ్మా, అనలేదమ్మా, అనలేదు, అనను కూడా తల్లి, ప్లీజ్ ప్లీజ్.
హరీష్ గారు.